AP డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో జనసేన పార్టీ నాయకులు నీలంశెట్టి లక్ష్మయ్య, జనసేన పార్టీ వీర మహిళ శీలంశెట్టి విజయలక్ష్మి, నగిరి రమణయ్య, ఆర్ రామ్మోహన్, తమ్మిశెట్టి రమణయ్య, ఎక్కులూరి సిద్దు, పాతకడప సిద్దయ్య, బెర్శెట్టి అశోక్, గాలి రామకృష్ణ, గండికోట శ్రీనివాసులు తదితర నాయకులు పోరుమామిళ్ల పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీక్షకు సంఘీభావం తెలుపుతూ ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. అదేవిధంగా ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో గత వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతో పవిత్రంగా భావించే తిరుమల స్వామివారి లడ్డూ ప్రసాదం కల్తీపై వారు మండిపడ్డారు. కోట్లాది మంది భారతీయుల మనోభావాలను దెబ్బతీసే విధంగా లడ్డూ ప్రసాదం జంతువుల కొవ్వులతో తయారు చేయడం దారుణమన్నారు. ఆ తప్పును కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ నాయకుడు నాని వ్యాఖ్యలు సరికావని, ఇటువంటి లీడర్లు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కనపడినా తరిమి తరిమి కొడతామంటూ హెచ్చరించారు. ఎంతటి వారైనా సరే తప్పు చేస్తే తక్షణమే విచారణ చేపట్టి వారిని కఠినంగా శిక్షించాలన్నారు.
ఈరోజు నిన్న రోజు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేయడం జరిగినది. అదే లడ్డు గురించి. ఆ దీక్షకు మేమందరం సంఘీభావం ఈరోజు నిర్మించుకొని సంఘీభావం తెలియడం జరుగుతుంది. అందులో కొంతమంది వైసీపీ కుక్కలు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. పవిత్రమైన లడ్డులో 300 మామూలు నెయ్యి వచ్చేసి 300 అంట, పంది పువ్వు వచ్చేసి 1200 1400 అంట. 1400 గొప్ప, ఇది గొప్ప అని కొంతమంది ఇదిగా మాట్లాడుతున్నారు. అరే బాబు, 1400 అయినా 1500 అయినా 1200 300దే అది బెస్ట్. కానీ 1400 1500 పెట్టి నువ్వు పంది కొవ్వు, ఆవు మాంసం, ఆవు కొవ్వు ఇట్లాంటివన్నీ వేయడం అనేది ఇది మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంటుంది. కానీ అసలు మీకు ఈ సలహాదారులు ఎవరో ఆ డ్యూటీ అధికారులకు వీళ్ళందరినీ వెంటనే చర్యలు తీసుకొని వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము అందరూ కోరుకుంటున్నాం. అట్లే కొడాలి నాని అయితే వీళ్ళందరూ చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా హిందూ మతానికే కాదు అన్ని మతాలు సమానం అనుకునే వ్యక్తి, అన్ని సమానం అనుకునే వ్యక్తి కాబట్టి ఏపీలో ఇప్పుడు వరద బాధితులకు 6 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినాడంటే సొంత జోబులోంచి డబ్బులు ఇచ్చే మొగాడు ఇంతవరకు చరిత్రలో ఎవరు లేరు. కానీ 6 కోట్ల డబ్బులు అని ఒక్క కులానికి పోదు కదా, ఒక మతానికి పోదు కదా, అన్ని మతాలకు సమానంగా 7 కోట్ల రూపాయలు. అంటే ఏపీకి 7 కోట్లు, 6 కోట్లు ఇచ్చాడు. అట్నే తెలంగాణకు కూడా కోటి రూపాయలు ఇచ్చిన ఘనత ఎవరిదంటే పవన్ కళ్యాణ్ గారిది, డిప్యూటీ సీఎం గారిది. కానీ అంత భవనమైన వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది ఈ వైఎస్ఆర్సీపీలో చాలా దుష్టమైంది. దానికి మూల్యం చెల్లించుకోవడం తక్షణమే వాళ్ళు శ్రీ వెంకటేశ్వర స్వామి చాలా విలువైన వ్యక్తి. కానీ ఆ వెంకటేశ్వర స్వామి 11 సీట్లకు ఇచ్చిండు, ఈసారి జీరోకు పడిపోతా. అసలు మీ కుటుంబాలే ఉండవు. అంత చర్యలు తీసుకున్నందుకు మేము మీ కుటుంబాలే ఉండకుండా పోతాయని ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు. శ్రీ మన పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా కానీ ఒక మతానికి కులానికి కాదు, అందరినీ సమానం చూసే వ్యక్తి కాబట్టి ఈరోజు ఆయన ఆరోగ్యాలతో సుఖ సంతలతో ఆ కుటుంబము ఏపీ మొత్తం అందరూ కూడా వారు సుఖ సంతలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ జై జనసేన, జై హింద్.
ప్రారంభించిన దీక్షకు మద్దతుగా పోరుమామిళ్ళ జనసేన కార్యకర్తల మందరము పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా వెంకటస్వామి గుడి దగ్గర పూజలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి దీక్ష విజయవంతం కావాలని కోరుకుంటూ పేర్ని నానికి చెప్తున్నాము, ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీకు ఆంధ్రలో ఎక్కడ వచ్చినా మేము అడ్డుకుంటాం. పవన్ కళ్యాణ్ గారి గురించి తెలిసి తెలియక ఏం మాట్లాడినా మర్యాదగా ఉండదని తెలియజేస్తూ జై జనసేన, జనసేన కార్యకర్తలను మాట్లాడుతున్నాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. మేము పూర్వమండల జనసేన పార్టీ నుంచి గత వైసీపీ ప్రభుత్వంలో తిరుమలను అప్రతిష్ట పాలు చేసినందుకు జగన్మోహన్ రెడ్డి సర్కారు, అలాగే అత్యంత పవిత్రమైన తిరుమల లడ్డును అపవిత్రం చేసినందుకు గాను ఈ నెలలో మా డిప్యూటీ సీఎం, మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. దానికి సంఘీభావంగా ఈరోజు పూర్వమైలలో అందరం జన సైనికులు, పూర్వమైల మండల జన సైనికులు అందరం కలిసి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాము. అలాగే చాలామంది చాలా రకాలుగా పవన్ కళ్యాణ్ గురించి విమర్శిస్తున్నారు. వాళ్ళంతా సనాతన ధర్మం అనే ఒక ముసుగులో ఉండి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఇది చేస్తున్నారు. ఇది చాలా వరకు తప్పు. ఇప్పటికైనా ప్రాయశ్చిత్తం తెచ్చుకొని ఆయనకు సంఘీభావం తెలపాలని కోరుకుంటున్నాను.